Hi friends, welcome to Umadevi channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫస్ట్ టైం కనుక మా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ మా ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మా పిల్లలు అంటున్నారు, ఏంటి మమ్మీ సండే కూడా సండేలా ఉండట్లేదు ఏంటి అని అంటున్నారు. వాళ్ళు ఎందుకు అలా అంటున్నారు మీకు అర్థమైందా? ఏంటంటే సండే అంటే చికెన్ తెచ్చుకోకపోతే మనకు కూడా సండే లాగా అనిపించదు. వాళ్ళకి జ్వరం వచ్చిందని చెప్పాను కదా ఫ్రెండ్స్, అందుకని 3 వారాల నుంచి మేము చికెన్ తినట్లేదు. జ్వరం ఏం రావట్లేదు కదా అని చెప్పేసి ఈరోజు చికెన్ తెచ్చుకున్నాం ఫ్రెండ్స్. పిల్లలు అయితే నైటే చెప్పారు, పొద్దున్నే లేపొద్దు మమ్మీ, రేపు సండేనే కదా లేట్గానే లేస్తాము అని చెప్పారు. సరేలే అని చెప్పేసి నేను కూడా వాళ్ళని లేపలేదు. వాళ్ళే లేచి ఇంకా టిఫిన్ దోశ పోసిస్తే తినేసి వాళ్ళు ఆడుకుంటా ఉన్నారు. నేనైతే బియ్యం కడిగి పెట్టేసి చికెన్కి అంతా రెడీ చేసుకొని రసం కలిపేసుకొని నేను తిరుగుమాత పెట్టేసాను. మన చికెన్ ఉడుకుతూ ఉంది, రసం తిరుగుమాత పెట్టుకున్నాను. ఏందో సౌండ్ వస్తూ ఉంది అని అనుకున్నాను ఫ్రెండ్స్. ఏందో చిట చిట సౌండ్ వస్తూ ఉంది, పొగ వస్తుంది, మంట వస్తుంది ఏంది అని చూసేలేకే ఈ రైస్ కుక్కర్లో బియ్యం కడిగి పెట్టాను కదా, అది వైరు కాలిపోయింది. పిల్లలు పాప కౌశియో ఎవరో ఇద్దరు వైరు కదిలిచ్చేసారు. వాళ్ళైతే వంటింట్లోకి వచ్చినప్పుడు ఏదో ఒక పని చేస్తూ ఉంటారు. నేను చూసుకోకుండా నేను బియ్యం కడిగి పెట్టేశాను. వైర్ లూజ్గా ఉండడం వల్ల వైర్ కాలిపోయింది ఫ్రెండ్స్. పిల్లలు వంటింట్లోకి వచ్చినప్పుడు ఏదో ఒక పని చేస్తూ ఉంటారు, మనం చూసుకోకుండా మిక్సీ ప్లగ్ పెట్టేస్తాము. ఇక్కడ కింద ఏమో ఆన్ చేసేసి ఉంటారు వాళ్ళు. వాళ్ళతో చాలా జాగ్రత్తగా ఉండాలి ఫ్రెండ్స్. అప్పుడప్పుడు ఏదో ఒకటి చేస్తూనే ఉంటారు వాళ్ళు. వంటింట్లో వచ్చినప్పుడు ఖాళీగా ఉండరు. మన పనిలో మనం ఉన్నామంటే వాళ్ళ పనిలో వాళ్ళు బిజీగా ఉంటారు. వాళ్ళు సైలెంట్గా ఉన్నారంటే ఏదో ఒక పని చేస్తున్నట్టు మనం చూసుకుంటూ ఉండాలి ఫ్రెండ్స్. చికెన్ చేస్తూ ఉన్నాను. పాప అయితే చికెన్ వాసనకి వచ్చేస్తుందని అనుకున్నాను ఫ్రెండ్స్ నేనైతే. ఎందుకంటే చికెన్ అంటే పాపకు చాలా ఇష్టం. అన్నం అయితే తింది కానీ చికెన్ అయితే తింటుంది, అందుకని వస్తుందేమో అనుకున్నాను. చాలా బిజీగా బయట ఆడుకుంటా ఉంది. చికెన్ రెడీ అయిపోయాక అప్పుడు పిలుద్దాంలే, చికెను రసము అన్నం అన్నీ అయిపోయాక అప్పుడు పిలుద్దాంలే అని అనుకున్నాను పిల్లల్ని. రసం అంటే మా కౌశిక్ చాలా ఇష్టము, ఇష్టంగా తింటాడు అన్నము. కొంచెం అన్నం తిన్నా కూడా ఇష్టంగా తినేస్తాడు. మామూలుగా అయితే అన్నం తినాలంటే చాలా కష్టపడుతూ ఉంటాడు. అన్నం తినడం అస్సలు ఇష్టం ఉండదు. ఎక్కువ వాళ్ళు కురుకురేలు తినడానికే ఇష్టపడుతూ ఉంటారు ఫ్రెండ్స్. వాళ్ళు చాక్లెట్స్, కురుకురేలు ఇవే తింటారు కానీ ఎంత ఆకలేసినా సరే అన్నం తింటాను మమ్మీ అని అడగనే అడగరు. రానాయనా అన్నం తింటూ అని అంటున్నా కూడా వాళ్ళు అస్సలు రారు. అందుకని ఈరోజు చికెన్ కాబట్టి ఇష్టంగా తింటారని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నేనైతే చికెన్ వండి పిలిచాను వాళ్ళని. చాలా హ్యాపీగా వచ్చారు. మమ్మీ చికెన్ రసమా అని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఉండు కౌశి నేను కల్పిస్తాను అన్నము అని వాళ్ళ అక్క కల్పిస్తూ ఉంది. కౌశి అయితే మమ్మీ చికెన్ చాలా బాగుంది అని చెప్పి చాలా హ్యాపీగా తిన్నాడు. రసము చికెన్ చాలా బాగా నచ్చాయంట, చాలా హ్యాపీగా తిన్నాడు. ఇద్దరికి చికెన్ చాలా బాగా నచ్చిందంటే రసం కూడా చాలా బాగున్నాయని ఇష్టంగా తిన్నారు పిల్లలు. మనం వాళ్ళ కోసం ఇష్టంగా చేసినప్పుడు వాళ్ళు ఇష్టంగా కానీ తినకపోతే మనకు చాలా బాధ అనిపిస్తుంది. వాళ్ళు కానీ ఇష్టంగా తిన్నారంటే మనకి చాలా హ్యాపీగా ఉంటుంది. ఎంత కష్టపడి చేసినా కూడా ఎంత కష్టపడి చేసామన్నది మనకు అస్సలు గుర్తుండదు. వాళ్ళ హ్యాపీనెస్ మనకు కూడా చాలా హ్యాపీగా ఉంటుంది కదా ఫ్రెండ్స్, కరెక్టేనా? ఈ వీడియో అయితే నేను సండే రోజు తీశాను ఫ్రెండ్స్, కానీ పోస్ట్ చేయడానికి వీలు కాలేదు. పిల్లలు ఇంట్లో ఉంటే ఎలా ఉంటుందో మీకు కూడా తెలుసు కదా ఫ్రెండ్స్. వర్షం కారణంగా స్కూల్కి సెలవులు ఇచ్చారు, అందువల్ల వీడియోస్ పెట్టడానికి వీలు కాలేదు.
మీరైతే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. మా ఛానల్ సపోర్ట్ చేయండి. మీకు కూడా సండే చికెన్ లేకపోతే సండే లాగా అనిపించింది కదా ఫ్రెండ్స్, కరెక్ట్ అయితే కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Okay, bye bye.